ఈరోజు మనం నీతి కథలలో భాగంగా మాండవ్య మహర్షి కథ తెలుసుకుందాం. మాండవ్యుడు ఒక బ్రాహ్మణ తపస్వి. సత్యధర్మములను ఆయన బహునిష్టతో ఆచరించేవాడు. మౌనవ్రతంతో ఆయన తన ఆశ్రమ సమీపంలో గల ఒక చెట్టు నీడన శీర్షాసనంతో తపస్సు ప్రారంభించాడు. అలా కొన్ని సంవత్సరాలు నిశ్చలంగా ఘోర తపస్సు చేశాడు. తపస్సు చేస్తున్న కాలంలో ఒకనాడు కొందరు దొంగలు ఆ ఆశ్రమ ప్రాంతానికి పరిగెత్తుకుంటూ వచ్చారు. రాజభటులు వారిని తరుముకుంటూ వస్తున్నారు. ఆ దొంగలకు ఏం చేయటానికి తోచలేదు. వారి వద్దనున్న దొంగిలింపబడిన వస్తువుల భారంతో వేగంగా పారిపోలేక ఆ వస్తువులను మాండవ్యుని ఆశ్రమంలో దాచి పారిపోయారు. రాజభటులు తరువాత ఇచ్చటకు చేరారు. దొంగల ఆశ్రమంలో దాగి ఉంటారని భావించి ఆ ఆశ్రమాన్ని వెతికారు. అక్కడ ఆ చోరులు దాచిన వస్తువులు కనిపించాయి. బయట వెతికారు. కొద్ది దూరంలో శీర్షాసనంతో తపస్సు చేస్తున్న మహర్షి కనిపించాడు. ఒక దొంగ తమను మోసం చేయటానికే ఈ విధంగా తపస్వి వలె నటిస్తున్నాడని భావించారు. వెంటనే ఆ దొంగల జాడ చెప్పమని గద్దించి అడిగారు. మౌనవ్రతంలో ఉన్న ముని మాట్లాడలేదు. వారి పిదప దొంగలను బంధించి వారితో మునిని కూడా బంధించి తీసుకువెళ్లారు. అందర్నీ రాజసన్ముఖంలో నిలబెట్టారు. ఆ చక్రవర్తి చోరనేరానికి వారందరికీ మరణదండన విధించారు. అందరితో పాటు మహర్షిని కూడా ఆ రాజభటులు ఒక శూలానికి గుచ్చారు. దొంగలందరూ మరణించారు. కానీ ఆ ధర్మాత్ముడు మాత్రం ఆ శూలాగ్ర భాగంలో ఆహార పానీయాలు లేకుండా చాలా కాలం తన తపశ్శక్తి వల్ల జీవించి ఉన్నాడు. అలా ఉంటూ మాండవ్యుడు తన తపోబలంతో ఇతర ఋషులను పిలవసాగాడు. ఆ ఋషులందరూ మాండవ్యుని పిలుపును అందుకుని పక్షి రూపాలలో రాత్రిపూట వచ్చి ఆ మహాత్మునికి కలిగిన దుస్థితిని విచారించి, మహర్షి, ఏ కారణం చేత నీకు దుస్థితి కలిగింది అని ప్రశ్నించారు. ఆ ధర్మశీలి తన ప్రారబ్ధమునకు మరొకరిపై నిందారోపణ చేయదలుచుకోలేదు. కొరత వేసినా మహర్షి మరణించకపోవటం, రాత్రిపూట పక్షులు వానితో సంభాషించటం రాజభటులు ఆశ్చర్యం వేసింది. వారు వెంటనే చక్రవర్తికి ఈ విషయం తెలియజేశారు. ఆ రాజు వెంటనే వచ్చి మహర్షికి క్షమార్పణ చెప్పుకుని అనుగ్రహించమని పదే పదే ప్రార్థించాడు. రాజాజ్ఞ ప్రకారం భటులు ఆయన శరీరం నుంచి శూలాన్ని బయటికి లాగబోయారు. కానీ వారి ప్రయత్నాలు ఫలించలేదు. అప్పుడు మాండవ్యుడే ఆ శూలాగ్ర భాగాన్ని తన శరీరంలో ఉంచుకుని మిగిలిన భాగాన్ని నరికివేశాడు. శూలాగ్ర భాగాన్ని అణి అని పిలుస్తారు. అణి శరీరమందు కలవాడు కనుక ఆయనను అణిమాండవ్యుడని పిలుస్తారు. శరీరంలో శూలమున్నా ఆయన తపస్సుతో అనేక పుణ్యలోకాలను సంపాదించాడు.
ఒకనాడు మాండవ్యుడు యమలోకం వెళ్ళాడు. దివ్య సింహాసనంపై కూర్చుని ఉన్న యమధర్మరాజును చూసి, యమధర్మరాజా, నాకు ఊహ తెలిసిన తరువాత నేను ఏ పాపం చెయ్యలేదు. అజ్ఞాన దశలో చేసిన ఏ పాపానికి నాకు కొరత వేశారో చెప్పమని కోరాడు. అంతటా యమధర్మరాజు, మహర్షి, మీరు బాల్యంలో తూనీగలను పట్టుకుని వాటికి ముళ్ళు గుచ్చి ఆటలతో ఆనందించేవారు. దానివల్ల మీకు ఈ స్థితి కలిగిందని చెప్పాడు. చూడండి, అల్పదానం మహాఫలాన్ని ఇచ్చినట్లే స్వల్ప పాపం కూడా అత్యంత కష్టాలనిస్తుంది కదా మరి. నచ్చిందా? ధన్యవాదాలు.